మేడ్చల్ జిల్లా బహదూర్పల్లి టెక్ మహీంద్రా యూనివర్సిటీ ముందు ఏబీవీపీ విద్యార్థి సంఘాల ఆందోళన. యూనివర్సిటీలో యథేచ్ఛగా డ్రగ్స్ అమ్మకాలు జరుపుతున్న స్పందించని యాజమాన్యం. యాంటీ నార్కోటిక్ బ్యూరో అధికారుల తనిఖీలో బయటపడ్డ యూనివర్సిటీ అలసత్వం. డ్రగ్స్ హబ్ గా మారిన టెక్ మహీంద్రా యూనివర్సిటీ విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్న యూనివర్సిటీ లైసెన్స్ రద్దు చేయాలని డిమాండ్. వీసీని అరెస్ట్ చేసి యూనివర్సిటీని సీజ్ చేయాలని డిమాండ్. భారీగా మోహరించిన పోలీసులు.
రావాలి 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 రావాలి. విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా, సిగ్గు సిగ్గు డ్రగ్స్ తీసుకుంటే పట్టించుకోకపోవడమా, సిగ్గు సిగ్గు విద్యార్థులు డ్రగ్స్ తీసుకుంటే పట్టించుకోకపోవడమా, సిగ్గు సిగ్గు ఇప్పటి వరకు వీసీ స్పందించకపోవడమా, సిగ్గు సిగ్గు వీసీ ఇప్పటి వరకు స్పందించకపోవడమా.
టెక్ మహీంద్రా యూనివర్సిటీ ఎదుట ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క నిరసన కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రెండు రోజుల క్రితం ఈ యొక్క యాభై మంది విద్యార్థుల దగ్గర ఈరోజు మత్తు పదార్థాలు దొరకడం జరిగింది. ఆ యాభై మంది కూడా ఈ యొక్క మత్తు పదార్థాలకి అలవాటు పడి ఈరోజు తమ భవిష్యత్తును ఖరాబ్ చేసుకున్నటువంటి ప్రయత్నం ఈరోజు టెక్ మహీంద్రా యూనివర్సిటీలో కనబడతా ఉంది. ఈ యొక్క టెక్ మహీంద్రా యూనివర్సిటీలో యాజమాన్యాన్ని విద్యార్థి పరిషత్ ఒకటే ఒక ప్రశ్నిస్తా ఉంది, విద్యార్థులు మత్తు పదార్థాలకు అలవాటు పడుతుంటే మీరు లోపల ఏం చేస్తున్నారని చెప్పి యాజమాన్యాన్ని ఈరోజు ఏబీవీపీ ప్రశ్నించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఫ్యాకల్టీని, ప్రతి ఒక్క విద్యార్థిని బ్లడ్ టెస్ట్కు పంపించి అక్కడ జరుగుతున్నటువంటి లోతుగా పరిశీలించాలని చెప్పి ఈరోజు ఏబీవీపీ డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క యూనివర్సిటీ, ఈ యొక్క మహీంద్రా యూనివర్సిటీకి సంబంధించినటువంటి అఫిలియేషన్ ఏదైతే ఉన్నదో దాన్ని ఏబీవీపీ రద్దు చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. లేని ఎడల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి పరిషత్ కార్యకర్త పెద్దగా ఉద్యమించడానికి కూడా వెనకాడబోరని చెప్పి ఈరోజు ఏబీవీపీ చెప్పడం జరుగుతూ ఉంది.
నమస్తే. ఈరోజు అఖిల్ భారతీయ విద్యార్థి పరిషత్ కూకట్పల్లి విభాగ్ మేడ్చల్ జిల్లా గండిమైసమ్మలో ఉన్నటువంటి మహేంద్ర యూనివర్సిటీ ముందు నిరసన నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే మనం మొన్న చూసుకున్నట్టయితే ఈ యొక్క యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థుల దగ్గర దాదాపు పదిహేను సంబంధించినటువంటి ఈ యొక్క విద్యార్థుల దగ్గర డ్రగ్స్ దొరకడం జరిగింది.
పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నటువంటి శ్రద్ధ ఈ యొక్క క్యాంపస్ లో వీసీకి ఎందుకు లేదని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ పై ఇప్పటి వరకు వీసీ ఎందుకు స్పందించడం లేదు? ఈ యొక్క యూనివర్సిటీలో వీసీ కానీ ఈ యొక్క యాజమాన్యం కానీ విద్యార్థుల గల డబ్బులు దండుకోవడమే వాళ్ళ యొక్క నిర్లక్ష్యం పెట్టుకొని విద్యార్థులకు చదువు చెప్పడం లేదు. కాలేజ్ లో ఇంకో ఇంకా ఎన్నో కార్యకలాపాలు జరుగుతున్నాయి. ఈ యొక్క మొన్న జరిగినటువంటి ఇన్సిడెంట్ పై రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి విద్యార్థులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వీసీ పైన కానీ, మేనేజ్మెంట్ లో ఉన్నటువంటి టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ ప్రతి ఒక్కరి దగ్గర కూడా బ్లడ్ టెస్ట్ నిర్వహించాలి. ఎవరెవరైతే దీనికి పాల్పడ్డారో వాటందరినీ కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. ఈ యొక్క యూనివర్సిటీలో ఇవే కాకుండా లోపల ఇంకెన్నెన్నో జరుగుతున్నాయి. వాటన్నిటిని కూడా డిపార్ట్మెంట్ వాటన్నిటిని పట్టించుకొని అన్నింటిని కూడా బయట పెట్టాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. ఈ యొక్క యూనివర్సిటీకి ఉన్నటువంటి పర్మిషన్లు అన్నింటినీ కూడా రద్దు చేసి యూనివర్సిటీ క్యాంపస్ ని కూడా రాష్ట్ర ప్రభుత్వం సీజ్ చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యూనివర్సిటీలలో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ యంత్రాంగము స్పెషల్ గా యూనివర్సిటీలో డ్రైవ్స్ కండక్ట్ చేసి ఇట్లాంటి కార్యకలాపాలకు కానీ మత్తు పదార్థాలకు విద్యార్థులు వాటికి లొంగకుండా వాటికి అలవాటు కాకుండా చేయాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.